Hi hello friends, welcome back to our channels. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. చూస్తున్న విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు తొలి విడతగా డబ్బులు అయితే గతంలో విడుదలైతే చేశారు కదా, మళ్ళీ ఆపిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మే 25వ తారీఖు నుంచి డబ్బులు విడుదల అవుతున్నాయని చెప్పిన విధంగానే డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ రోజున వచ్చేసి బుధవారం రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే గతంలో చూసుకుంటే మనకైతే ఏ మాత్రమైతే ఇచ్చారు డబ్బులు, అన్ని విషయాలు మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో కొంచెం వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ANU INFO YouTube channel అయితే మర్చిపోకండి, ఓకేనా. సో ఇప్పుడైతే మనమైతే డైరెక్ట్గా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది యాసంగి పంటకు సంబంధించిన రావాల్సిన అయితే ఉంది కదా, ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి మన తెలంగాణలో ఈ రోజు వస్తాయి రేపు వస్తాయని చెప్తూనే ఉన్నారు. కానీ 4 ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పిన తర్వాత మళ్ళొక్కసారి విడుదల అవుతున్నాయని మే 25వ తారీఖున చెప్పారండి. అప్పటి నుంచి మన తెలంగాణలో దాదాపుగా 7 లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే అందియడం అయితే జరిగిందండి 2 రోజుల్లోనే. ఇప్పుడు వచ్చేసి మనకైతే మూడో రోజు కాబట్టి ఈ రోజున వచ్చేసి ఇంకొక 3,75,000 మంది ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఈ రోజున వచ్చేసి మనకైతే 6-7 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. అంతకుముందు చేసిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఎకరాల వారీగా 4 ఎకరాలకి వచ్చేసి మనకైతే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి 4 ఎకరాలకి 24,000 రూపాయల వరకు అయితే అందించడం అయితే జరిగింది కదా. ఈ రోజున వచ్చేసి 6-7 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో మీలో ఎవరైతే రైతన్నలు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇప్పటిదాకా పొంది ఉంటే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ పొందని వాళ్ళు ఉంటే మాత్రం మీకు ఈ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి వచ్చిన తర్వాత ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి. మీ తోటి రైతులు కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారండి, ఓకేనా. దీంతో పాటు ఈ మధ్యకాలంలో ఎవరైతే కౌలు రైతులు అయితే ఉంటారో వాళ్ళకి ఎప్పుడెప్పుడు అని అడుగుతున్నారండి. కౌలు రైతుకు అయితే ఎలాంటి డబ్బులు అయితే రావడం అయితే లేదు, వచ్చే సీజన్ నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి, ఓకేనా friends. Thank you for watching. జై హింద్.